వచ్చేసినాడు. ఇద్దరు ప్రథమ అంటే ప్రముఖమైనటువంటి సేవా గుణం కలిగినటువంటి నాయకులు. వారు సేవ అనేటువంటిది అందరు చేస్తుంటారు, కానీ అది కొంతకే పరిమితం అవుతుంది. కానీ అలా కాకుండా ఈ సేవ అనేటువంటిది రాయలసీమకు కూడా ప్రయోజనం కలిగించేటువంటి ఉద్యమాలు, కార్యక్రమాలు ఇంతవరకు ఎవరు కూడా చేపట్టలేదు. ఎందుకు చేపట్టలేదు అంటే రాయలసీమ అనేటువంటిది ఒకప్పుడు రతనాల సీమగా ఉండేటువంటిది. మరి రాయలసీమకు సస్యశ్యామలంగా అభివృద్ధి కావడానికి విద్యా ఉద్యోగ అవకాశాలు అన్నిటి కూడా మెరుగైనటువంటి అవకాశాలు ఉన్నటువంటిది ప్రాంతం మన రాయలసీమ. మరి అటువంటి రాయలసీమ ఈరోజు వెనకబడి పోయింది అంటే కూడా దానికి ప్రధానమైనటువంటి కారణము మనం ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులే కాకుండా ప్రజలు కూడా దీంట్లో భాగమైనటువంటిది మనకందరికీ అర్థమైంది. అందుకే ఈ యొక్క రాయలసీమ సాగునీటి సాధన సమితి అనేటువంటిది ఒకటి ఏర్పాటు అనేటువంటిది చేసినారు బొజ్జ దశరథరామిరెడ్డి గారు. ఈ దీనికి ఆ కమిటీకి అంటే ఆ యొక్క కమిటీ ఎప్పుడైతే చేసినారో మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాయలసీమ వాసులు కాదు అందరూ కూడా అన్ని పార్టీల వాళ్ళు, అన్ని ప్రజా సంఘాల వాళ్ళు కూడా హర్షించినారు. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది, ముఖ్యమైనటువంటిది. దీన్ని మనమందరం కూడా పార్టీలకు అతీతంగా సాధించుకోవాలనేటువంటిది. ఆయన గారు అయితే లెక్కలు చెప్తారు, మన వ్యవసాయ భూమి ఎంత ఉంది, ఏ ఏ ప్రాజెక్టులు ఉన్నాయి, ఎంత అనేటువంటిది కూడా చెప్పేసినారు. అందరూ కూడా మద్దతే, అధికారంలో ఉన్న వాళ్ళు కూడా మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఆయన ఎప్పుడైనా ఏదైనా కానీ పిలిపిస్తే, కార్యక్రమం పిలిస్తే జనం బ్రహ్మాండంగా రావడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇంతకుముందు సిద్ధేశ్వరం గారు శంకుస్థాపన చేసినప్పటికీ చూసినాం, ప్రజలు తండోపతండాలకు వచ్చినారు. మాజీ ప్రజాప్రతినిధులు కూడా ఆ రోజు రావడం జరిగింది. మరి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎన్ని ఆటంకాలు అడ్డంకులు ఎదురైనా కానీ దాన్ని అక్కడ మనం చేయడం జరిగింది. అక్కడ ఆ కార్యక్రమం అనేటువంటి విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. అందులో మనం కూడా పోయినాం కాబట్టి. తర్వాత ఇప్పుడు ఈ రాయలసీమకు సంబంధించి ఇక్కడ ఇప్పుడు జాతీయ రహదారి ఒకటి హైదరాబాద్తో తిరుపతి వేస్తున్నారు. వేస్తున్న మధ్యలో కూడా ఒక ఉయ్యాల వంతెనటువంటిది ఏర్పాటు చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు కేటాయించి అది మంచి యాత్రా విహారంగా ఉంటుంది, మంచి ఆదాయం వస్తుంది అనేటువంటిది. మనకు ఉయ్యాల వంతెన కాదు కావాల్సింది, అలుగు కావాలని చెప్పేసి మన సిద్ధేశ్వరంగా అలుగు కావాలని చెప్పేసి మనం ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం, అంటే డిమాండ్ చేస్తున్నాం, ప్రాధేయపడుతున్నాం కూడా. ఎందుకంటే మన వాళ్ళని మనమే, మన ప్రజాప్రతినిధులు మనమే అయినా దానికి మాత్రం స్పందించడం లేదు. అధికారంలో లేకపోతే మాత్రం మంచిది అంటారు తప్ప అధికారం లేక వచ్చిన తర్వాత ఏ నాయకుడు కూడా దాన్ని విస్మరించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సిద్ధేశ్వరం అలుగు అనేటువంటిది రాయలసీమకు వెలుగు అనేటువంటిది మనమందరము ఆ పిలిపించిన ఆ యొక్క ఆ స్లోగన్స్ ఇస్తేనే మనలో కూడా ఒక రకమైనటువంటి వైబ్రేషన్ కూడా కలుగుతూ ఉంది. అటువంటి గొప్పది. మళ్ళీ దాన్ని ఎందుకు మనము సాధించుకోలేకపోతున్నాము, ఎందుకు మనకు విషయాలు తెలియకనా? ఇప్పుడు మన జాన్ గారు గౌరవాధ్యక్ష దానం మంచి మాట చెప్పినారు. మనకు తెలుసు, దాని అవగాహన లేదు. అంటే దాన్ని ఎలా సాధించుకోవాలా, ఎట్లా సాధించుకోవాలా, పట్టు వదలకుండా ఎట్లా సాధించుకోవాలని. మరి ఈ సాధనకు మనం పోరాడేటప్పుడు పాలక వర్గాలు కూడా 2-3 రకాలుగా భ్రమలు అనేటువంటిది మనకు కల్పిస్తారు. మొట్టమొదట ఎవరైతే ఈ పోరాటం చేస్తున్నారో వాళ్లకు కొన్ని పదవులు వేయడము, లేకుంటే వాళ్ళకి ఏదో ఒక విధంగా లబ్ధి చేకూర్చేటువంటి పనులు చేయడంలో వాళ్ళు ఇంకొక లేకుంటే అధికార పార్టీలు కానీ కొంత డ్రాప్ అవుతున్నారు. ఇక వారు మాత్రం విస్మరించడం లేదు, వాళ్ళ మనసులో కూడా సాధించాలనేది ఉంటుంది. కానీ సమాజం కంటే తన ప్రయోజనాలు ముఖ్యమైనటువంటి ఆలోచనతో వాళ్ళు ఏదో పదవులకో దానికో దేనికో పోవడం అనేటువంటిది మనం చూస్తున్నాం. అయితే మనకు మద్దతు ఇవ్వడం లేదా, అనేక రకాలుగా ఆర్థికంగా కానీ ఇంకొక రకంగా కూడా పరోక్షంగా సహకారం అందిస్తున్నారు, కానీ ప్రత్యక్షంగా రావడం లేకపోతున్నారు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు. అధికారంలో లేనటువంటి వాళ్ళు కొంతవరకు రావడం పోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది ఏది ఏమైనా అధికారమా పార్టీ లేదా ప్రతిపక్ష పార్టీ అనేది కాకుండా ప్రజాస్వామ్య వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క ఈ సమస్యను అంటే సాగునీటి రాయలసీమ సాగునీటి సాధన కమిటీలో పనిచేసేటువంటి వాళ్ళు, ఎందుకంటే వివరంగా ప్రజలకు మనం తెలియజెప్పాలంటే కనీసం అంటే కొన్ని పాయింట్లు తెలాలి. రాయలసీమకు భూమి ఎంత ఉంది, ఏ ఏ ప్రాజెక్టులు ఉన్నాయి, ఎప్పటి నుంచి అది మొదలైనాయి. ఈ మధ్య రాయలసీమకు ముఖ్యంగా ఎన్టీ రామారావు తెలుగుగంగ ప్రాజెక్టు అనేటువంటిది ఒక మంచి బహుళార్థకమైన ప్రాజెక్టు వచ్చింది. దానివల్ల ఈరోజు మనం అంతో ఇంతో ఏసి కెనాలు ఉన్నది బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ యొక్క వ్యాపారం కోసము పడవలు పోవడానికి కోసం ఏది ఏమైనా నిర్మించినా మనకు మాత్రము ఈరోజు బాగా సాగునీటికి తాగునీటికి కూడా ఉపయోగపడుతుంది. అంటే బ్రిటిష్ వాళ్ళే ఎప్పుడో తన ప్రయోజనం కోసం మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా తర్వాత ఎన్టీ రామారావు అది రావడము ఆ తెలుగుగంగ ప్రాజెక్ట్ అనేటువంటిది ఈ రోజు కూడా దానికి బడ్జెట్ అనేటువంటి పూర్తి కేటాయించాలి. మద్రాసుకు నీళ్ళు పోవాలా, ఇంకా అసంతృప్తిగా ఉంది. ఇంకా కూడా అక్కడ ఉన్నటువంటి ఆ తెలుగుగంగ కాలువ కింద ఉన్నటువంటి తూములకు సంబంధించింది పంట కాలువలు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. అంటే చివరి ఆయకట్టుకు భూములు కూడా అందేటువంటి పరిస్థితి మనకు లేదు అనేటువంటిది ఈ విధంగా అర్థం అవుతుంది.
కాబట్టి ఇంకా ఏముంది మనం చెప్పుకోవాలంటే అనేక విషయాలు చెప్పవచ్చు. మన బొజ్జ వెంకటరెడ్డి గారు గౌరవనీయులు పెద్దలు జాతీయ విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్గా ఉండి ఇక్కడ మంచి పొలాలు తీసుకొని ఆ వ్యవసాయ సీడ్స్ అనేటువంటి అభివృద్ధి అయితే రైతులకు మేలు జాతి వంగడాలు వస్తే అధిక పంటలు అవుతాయి, ఉత్పత్తులు అవుతాయి, ఆహార కొరత నివారిస్తారు, బలమైనటువంటి ఆహారం కూడా అందుతుందని చెప్పేసి అటువంటి పెడితే దాన్ని కొంతమంది స్వార్థపరులు దాన్ని వేరే దానికి ఉపయోగించేటువంటి పరిస్థితి. అంటే ఎవరో సంపాదించి తీసుకొని పడితే దాన్ని ఇంకొక రకంగా దుర్వినియోగం చేసేది. అక్కడ ఏర్పాటు చేసేటువంటి దానికి ఇంకా మత్తు ఉంది. అక్కడ పులిమెద్ది ఆ ఏరియాలో కూడా కావాల్సిన ప్రభుత్వం ఉండి అక్కడ తీసుకుంటే అది కూడా మరింత డెవలప్ అవుతాయంటే డెవలప్మెంట్ అయిన దాంట్లోకి వచ్చి డెవలప్మెంట్ చేసి ఇప్పుడు మన అనకూడదు. కానీ మన ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు కూడా అంతే, అమరావతి అనేటువంటిది అభివృద్ధి, అక్కడ గుంటూరు ప్రాంతం అభివృద్ధి అయింది. అభివృద్ధి అయినాకెళ్ళి మరింత అభివృద్ధి అనేటువంటిది ఇప్పుడు వీళ్ళు చెప్తా ఉంటుంటే ఇంకా మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి హ్యూమన్ రైట్స్ కానీ, ప్రాజెక్టులు కానీ, సాగునీటి కానీ ఇవన్నీ తీసుకుపోయి మళ్ళీ అక్కడికే తరలిస్తున్నారు అనేటువంటిది చెప్తే మనకు చాలా బాధ కలుగుతూ ఉంది. ఏది ఏమైనా మనం అందరం కూడా ఇప్పుడే పార్టీలోకి అందరం కూడా ఏదో ఒక 10 మందిగా పార్టీలలో ఉండొచ్చు. ఎవరు పార్టీ నాయకులు పిలిపించినప్పుడు వాళ్ళ జెండాలు పట్టుకొని మనం నినాదాలు చేయొచ్చు, పోవచ్చు. కానీ మనందరి ఉమ్మడి ప్రయోజనం ఏంటంటే రాయలసీమ సాగునీటి ఆ సమస్య అనేటువంటిది, అంటే ఈ యొక్క ప్రాజెక్టులు అనేటువంటిది సాధించుకునేంత వరకు మనం అవిశ్రాంతంగా పోరాటం చేయాలా, చేస్తామని కూడా చెప్పాలి. ఓటు వస్తే నీకు ఓటు వేస్తాం, తెలుగుదేశమా, వైఎస్ఆరా, బీజేపీ, కమ్యూనిస్టులా, అది ఓటుకు మేము ఉందే కానీ మిమ్మల్ని మాత్రమే అనకుండా వదిలిపెట్టాడు. ఎందుకు అనుకుంటే మాకు నష్టం జరుగుతూ ఉంది. మీరు అధికారంలో ఉన్నారు లేదా ప్రతిపక్షంలో ఉన్నారు, మీ నాయకులతో ఒప్పించి ఎందుకు ఇప్పుడే ఒక పిలుపు కూడా ఇచ్చినాడు, మనం ఏ విధమైనటువంటి నిరసన కార్యక్రమాలు తెలపాలి అనేది. ఎందుకంటే మనకు విస్తృతంగా అంత బలం అనేటువంటిది లేదు కాబట్టి ఇది ప్రజాస్వామ్య దేశం. ఖచ్చితంగా ప్రజలు మాత్రము పెద్ద ఎత్తున కదిలి ఉద్యమాలు కానీ చేపడితే ఏ ప్రభుత్వం అయినా కానీ దిగొచ్చి దాన్ని ఖచ్చితంగా హామీ ఇస్తుంది, ఖచ్చితంగా నెరవేరుస్తుంది. ఇప్పుడు మనం చెప్దాం అంటే ఇది పోరాటం అనేటువంటిది ఒకనాటికి అయ్యేది కాదు. కొన్ని అంటే కొన్ని తాత్కాలిక ఏదో అక్కడ వీధి లైట్లు వల్లేదంటే మనం అందరం నిరసన చేసి ఆ రోజుకు బలిపేస్తారు. ఆ మురికి కాలువలు ఉందంటే సరే 2 రోజుల కన్నా పనిచేస్తారు. ఆ రోడ్డు ఏదో బాగలేదంటే కనుక ఒక 6 నెలలకో చేస్తారు. కానీ ఇది దీర్ఘకాలికమైనటువంటిది కాబట్టి దీన్ని అవిశ్రాంతంగా పోరాటం చేస్తున్నారు ఈ సాగునీటి సాధన సమితి నాయకులు బొజ్జా దశరథరామరెడ్డి గారి నాయకత్వాన్ని, అటు ఓఎన్ రెడ్డి గారు, ఇంకా చాలామంది ఉండాలి, వాళ్ళందరూ కూడా ప్రముఖులే. ఈయన వీళ్ళకంటే కూడా వాళ్ళేం తక్కువైనటువంటి వాళ్ళు కాదు. అయితే ఈయన కొంత విషయం వివరంగా అనర్గళంగా చెప్పేటువంటి స్థాయి ఉంది కాబట్టి వాళ్ళు కూడా మన రైతు సోదరులందరూ కూడా ఆయన పెట్టుకున్నారు. ఆయన కూడా దేనికి కూడా ఇదిగా కాకుండా దాన్ని సాధించే వరకు నా జీవితం ఏమైనా సరే నేను ఇది ఒక చిరస్థాయిగా నిలిచిపోవాలనేటువంటి ఆలోచనతో ఆయన పోతున్నారు. మనకు ప్రత్యేక ఆంధ్ర కోసం పొట్టి శ్రీరాములు కూడా ఎన్నో రోజులు ఆహారం లేకుండా దీక్ష చేసి ఇలా సాధించి మనకు రాయలసీమ అనేటువంటిది తీసుకొచ్చినారు. స్వాతంత్ర పోరాడినటువంటి వాళ్ళకనే అట్లా కూడా మనకు కూడా ఈయన కూడా ఒక వెలుగుగా భవిష్యత్ తరాల వరకు ఆశాకిరణంగా మనం ఈ యొక్క సమాజం ఉన్నంత వరకు మన చరిత్రలో కూడా నిలిచిపోయేటువంటిగా నిలిచిపోయే విధంగా ఆయన పోరాడుతున్నారు. ఆయనకందరికి కూడా మనం ప్రజాస్వామిక వాదులం అందరం కూడా, ముఖ్యంగా మన ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక అనేటువంటిది రాజ్యాంగాన్ని గురించి, చట్టాల గురించి ప్రజలకు తెలియజేయడం వల్ల ఏమవుతుంది, మనకు ఒక బాధ్యత తప్పిపోతుంది, అంటే భారం తప్పిపోతుంది, మన మీద ఒత్తిడి తగ్గిపోతుంది. ఏ ఒక్కరో తెలుసుకొని మాట్లాడితే వాళ్ళ మీద దాడులు, దౌర్జన్యాలు, ఆఖరుకు అడ్డొస్తే ఆ అంతం కూడా చేసేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా విస్తృతంగా ప్రజలలో కానీ తీసుకొని పోయినారనుకో, అందరు కూడా అడిగితే ఎంతమందిని కూడా కొడతారో ఎంతమంది కొట్టలేనటువంటి పరిస్థితి కూడా ఉంది. అది దిగిరావాలి. దీనికి ముఖ్య ఉదాహరణ చెప్తామంటే, ఇప్పుడు అందరు కూడా రైతులు శ్రేయస్సే కోరుకుంటాను, రైతు రాజు అని అంటున్నారు. కానీ వాస్తవంగా చూసుకుంటే రైతును అనేటువంటిది మభ్యపెట్టేటువంటి పథకాలు తీసుకొస్తున్నారు తప్ప, గతంలో ఇప్పుడు గానా చూసుకుంటే గానా రైతులకు అందించేటువంటి, గతంలో రైతులకు సబ్సిడీకి ఎరువులు, మందులు, అవిలా విత్తనాలు, ట్రాక్టర్లు అవి ఎన్నెన్నో ఇచ్చేవాళ్ళు, విస్తృతంగా ఇచ్చేటువంటి వాళ్ళు. ఈరోజు అవి తగ్గిపోయినాయి. రైతు నుంచి ఏ విధంగా గుంజాలనేటువంటి ఆలోచనతో చేస్తున్నది. నీటి పన్నులే కాదు, కొత్తగా క్రాప్ ఇన్సూరెన్స్, మళ్ళా ఇవల్ల మనం చేసుకున్నాక సచివాలయం కాడికి పోవాలా, ప్రతి ఒక్కళ్ళకు అవసరం లేకుండా సెల్లు వాడాలా, ప్రతి ఒక్కళ్ళం కూడా ఆన్లైన్ చూసుకుంటున్నారా, ఎప్పుడు ఏ రైతు భూమి పోతుందో ఏ రైతు భూమి ఉంటుందో అనేటువంటి ఒక ఆందోళన. కాబట్టి మనం కూడా మన భూమిని మనం ఉందని చెప్పి వాళ్ళ కాడికి పోయి చేసుకోవాలి. మన పంట నష్టపోతే ఇంతకుముందు ప్రకృతి వైపరీత్యం వల్ల ఏదైనా జరిగితే అది ప్రభుత్వం గుర్తించి ఎమ్మటే సాయం చేసేటువంటిది. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా తీసేసి ఇన్సూరెన్స్ అనేటువంటి పథకం పెట్టి నీకు ఇన్సూరెన్స్ ఉంటేనే నీకు ఏదైనా పంట నష్టం అయిపోతుంది. మళ్ళీ ఇన్సూరెన్స్ కూడా ఎట్లా, చనిపోయిన రైతు కాదు, ఒక ప్రాంతాన్ని యూనిట్గా తీసుకుంటాడు. వరికైతే కొంత ప్రాంతం, మినుముకైతే కొంత, ఒక మిరపకైతే కొంత, ఇట్లా ప్రాంతాలు అంటే ఏదో ఒక విధంగా రైతుకు ఒక బెంగ ఒక వంక పెట్టి రైతులకు ఎగనామం పెట్టేటువంటి ఆలోచనలు ప్రభుత్వం ఆలోచిస్తుంది అనేటువంటిది. దేశంలో పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చింది కాబట్టి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు. మానవులు ఎంతోమంది దాదాపు 800-900 మంది చచ్చినారు చలికి తట్టుకోలేకుండా.
అంత చచ్చిపోతే అప్పుడు మన యొక్క ప్రధాని పాపం ఆయనకు జాలి కలిగి నేను దీన్ని తప్పు చేసినాను, దీన్ని ఉపసంహరించుకుంటాను, నన్ను క్షమించండి రైతులు వేడుకున్నాడు. రైతులు వేడుకున్నా అంటే ఏంది, రైతుల యొక్క గొప్పతనం, ఆ యొక్క ఉద్యమం అనేటువంటిది ఎలాంటిదో మనం అర్థం చేసుకోవాలా అనేటువంటి స్ఫూర్తి కోసం మనం చెప్పడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు ఏం చెప్పారు, స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేయని, రైతులు గిట్టుబాటు ధర కల్పించండి అని చెప్పి ఆ చిన్న మాట వాళ్ళు అడిగితే దానికి కాదు, మేము కార్పొరేట్ సంస్థలకే అనుకూలము, మేము కోట్లు సంపాదించేటువంటి వాళ్ళు, ఆదాయాలు సమకూర్చేటువంటి వాళ్ళు అని చెప్పి పాలవర్గాలు ఆ వైపే వెళ్తున్న కార్పొరేట్ సంస్థలకే మిగతా వచ్చేటువంటి పరిస్థితి మనకు కనపడడం లేదు. కాబట్టి ఏది ఏమైనా మనం కూడా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక మనం కూడా మన నాయకులు కూడా ఆలోచించి నిర్ణయించి మనకున్నటువంటి సంఘాలు కమిటీలు వాళ్ళకందరికీ కూడా ఒక సూచన ఇచ్చి, ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టు దశరథరామిరెడ్డి గారు చెప్పినట్టుగా ఏదో ఒక పద్ధతిలో నిరసన అనేటువంటిది జరుగుతూ ఉండాలా. మొట్టమొదట స్లోగా కావాలా, తర్వాత తర్వాత ఒక్కసారి ప్రభుత్వాన్ని ఒక ఊపి అంటే కదిలించేటువంటి విధానంగా తీసుకోవటానికి ప్లాన్ వేయాలా. కాబట్టి పెద్దలు మీరు కూడా భవిష్యత్ కార్యాచరణ రూపొందించి సాగునీటి రాయలసీమకు సాగునీటి వసతులు కల్పించడానికి కోసం ముఖ్యంగా సిద్ధేశ్వరం అనేటువంటిది ప్రాజెక్టు, అలుగు అనేటువంటిది, అది ఏముంది అలుగు ఇదే వేస్తాము, ఎక్కువ వచ్చి నీళ్ళు పోతాయి, మనకు తక్కువ ఉన్నప్పుడు మనకు ఉపయోగపడతాయి, ఎక్కువ వచ్చేటి వల్ల మళ్ళీ తిరిగి కిందికే పోతాయి. ఇప్పుడు ఉదాహరణకు మనం అందరం రైతులము చాలామంది ఉన్నాం, కాలువల కాడ అక్కడక్కడ పిల్లకాయలతో డ్యామ్ వేస్తారు, డ్యామ్ వేసి కొన్ని నీళ్ళు ఇక్కడ పోతూ ఉంటాయి, మిగతా వల్ల కిందికే పోతాయి, వచ్చిన నష్టం ఏం లేదు, మిగిలిన జలాలు మనం ఉపయోగించు. దాన్ని కూడా వాళ్ళు ఎందుకో ఇది వాళ్ళు ఒప్పుకోవడం లేదు. కాబట్టి ఇది మాకైతే అర్థం కావడం లేదు, పెద్దలకు వాళ్ళకు అర్థం కావచ్చు ఏ ఉద్దేశం ఉంది, ఎందుకుంది. రైతులు ఎప్పుడు కానీ అభివృద్ధి, రైతులు రాజులు అని చెప్తే మరింత ప్రశ్నిస్తారు. మన యొక్క దోపిడీ అనేటువంటిది మనకు వచ్చేటువంటి ఆదాయం తగ్గిపోతుందనే ఉద్దేశంతో ఉన్నారా, లేకుంటే రైతులను ఆ చైతన్యవంతులు కాకుండా ఎప్పుడు కూడా రైతు ఆ నిత్య దరిద్రుడే ఉండాలని చెప్పి ఆలోచన చేస్తున్నారా, వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు ఏమిటో. ఎందుకంటే ప్రతి ఒక్కరు అభివృద్ధి అయితే ప్రశ్నించే తత్వం వస్తుంది. కాబట్టి అభివృద్ధి కావాలనే ఆలోచన ఉందా ఏముందో అవెల్లా మనకంత జ్ఞానం లేదు. కాబట్టి పెద్దలు ఆలోచన చేయాలి. ఏదేమైనా మన ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక నాయకులు కూడా చూసుకొని మనం కూడా అక్కడక్కడ ఉండే చోట అక్కడ ఎంతమంది ఉన్న మండలంలో కొంతమంది ఉండని ఏమని ఉండని ఒక నిరసన కార్యక్రమాలు అంటే ఏదో ఒక రూపంగా కనీసం అంటే అర్జీ రూపంగా ఇవ్వడం అనేటువంటిది భవిష్యత్తుకు ఉంటుంది. మనం చేసేటువంటి పోరాటాలు మనం కాకపోయినా భవిష్యత్ తరాలు అనేటటువంటిది వాళ్ళకు మంచి భవిష్యత్తుని ఇచ్చేటువంటి వాళ్ళు అవుతాము. కాబట్టి అటువంటి అవకాశం కూడా మనకి వచ్చేసింది. మేము ఈ సందర్భంగా మాకు కూడా ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక సందర్భంగా వచ్చి మాకు కూడా ఇక మంచి విషయాన్ని తెలియజేసినందుకు ముఖ్యంగా ఆ నాయకులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.